బటర్ఫ్లై సాంగ్ అందరికీ తెలుసు కానీ బటర్ఫ్లై ఇండక్షన్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే BETTERFLY RAPID power hob అన్నట్టు మేమైతే కరీంనగర్లో తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు ఇది ఎలా అన్బాక్సింగ్ చేయాలనేది చూపిస్తాను అన్నమాట. నేనైతే మొత్తం చూడండి, చివరి వరకు వీడియోని అయితే చూడరు. ఎందుకంటే ఇండక్షన్ తీసుకునే వాళ్ళు, తీసుకోవాలనుకునే వాళ్ళు, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, వాడిన వాళ్ళకి ఇంకేమైనా డౌట్లు ఉంటే ఎలా యూజ్ ఏంటిది అనేది నేనైతే మొత్తం ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను అనమాట. ఎందుకంటే నేను ఇదైతే మొత్తం ఇండక్షన్ తీసుకున్నాక ఆల్రెడీ నేను ఓపెన్ చేసిన, కాకపోతే వీడియో తీయడం కోసం మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను, తీస్తున్నాను అనమాట. ఏమేమి వాడాలి, ఎలాంటివి వాడాలి, ఎలా వాడకూడదు అనేది చూపిస్తాను. నేను ఆల్రెడీ కొన్ని తీసిన వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను క్లారిఫై చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.
నాకు తీయరాకు, ఇక థర్మోకోల్ ఇరిగిపోయింది. ఈ సేఫ్టీగానైతే దీని చుట్టూ థర్మోకోల్ ఇచ్చిర్రు, సెక్యూర్గా మంచిగా ఉండడానికి. చూడండి, ఇది పక్కన పెడుతున్నా. దీనిపైన మనకు మొత్తం డీటెయిల్స్ అనేవి ఇచ్చిర్రు. BETTERFLY RAPID power hob అనేది దీనిపైన మొత్తం డీటెయిల్స్ ఇచ్చిర్రు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. లేదు లేదు, ఇది ఆపినా. బటర్ఫ్లై ఇండక్షన్ అనేది చాలా మోడల్స్ ఉంటాయి ఇందులో. అంటే మోడల్స్ ఉంటే బ్రాండ్స్ ఉంటాయి. బటర్ఫ్లై ఇండక్షన్ అనేది బటర్ఫ్లై నేమ్ మంచిది కాబట్టి మేము ఇది తీసుకున్నాం. దీనిపైనే ఉంది, ముందు ఉన్నది ఎట్లా వాడాలి, ఏం వాడాలి అనేది దీనిపైన కూడా ఇచ్చారు. ఇక్కడ ఫీచర్స్ అనేది డిజిటల్ ఎల్ఈడి డిస్ప్లే అంటే ఇందులో మనం స్టవ్ ఆన్ చేసిన, ఇది ఆన్ చేసినాకనైతే ఇట్లా లైట్ వస్తుంది అన్నమాట. ఈ సపీరియర్ ట్రబుల్ సెటిల్ గ్లాస్, ఇది ఇక్కడ గ్లాస్ అనేది ఫైబర్తో ఉంటుంది. ప్రెజెంట్ టైమర్ ఫంక్షన్ అంటే మనం వంట చేసేటప్పుడు టైమర్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. ఫ్యూజ్ అండ్ ఫంక్షన్ అంటే ఆఫ్ చేసుకోవచ్చు అన్నట్టు. మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ, ఎక్కువ తక్కువ కావాలంటే తక్కువ. 1700 పవర్ వాట్స్ అంటే ఇది మనకు హైయెస్ట్ అనేది 1700 వరకే ఇచ్చిర్రు. సాఫ్ట్ పుష్ బటన్ కంట్రోల్ అంటే ఇక్కడ ఫంక్షన్స్ ఉన్నాయి. ఇది సాఫ్ట్ ఆన్ ఆఫ్ చేసుకునేది. ఇది ఆటోమేటిక్ సేఫ్టీ బటన్ అంటే ఇది ఆటోమేటిక్ ఆన్ ఆఫ్ చేసుకునేది అన్నట్టు. 17 ఇండియన్ కుక్స్ మెన్స్ అంటే మెనూస్ ఇచ్చిర్రు. ఇక్కడ ఏ రకాలుగా వంటలు చేసుకోవచ్చు మనకు. ఇక్కడ డిస్ప్లే మీద కూడా ఇచ్చిర్రు. ఇక్కడ మనకి ఇచ్చిర్రు మిల్క్, గ్రేవీస్లో milk, rice, deep fry, hot pot, roti, dosa ఇవన్నీ ఇచ్చిర్రు ఇక్కడ. ఇగో present cooker timer fuse, minus అంటే తక్కువ చేసుకున్నాడు, ప్లస్ అంటే ఎక్కువ చేసుకున్నాడు. ఫంక్షన్ అంటే ఆన్ ఇది ఇట్లా మనం పవర్ ఆన్ చేసుకుని ఇక్కడ పవర్ ఇక్కడ ఆన్ ఆఫ్ చేసుకుని ఇది ఆన్ చేసుకున్నాక మళ్ళీ మనకి ఇక్కడ ఎంత హైయెస్ట్ అనేది 1700 ఇక్కడ 1700 అని పడుతుంది. మళ్ళీ మనం ఏం పెట్టకుంటే ఈ ఆన్ పడుతుంది. ఈ ఆన్ పడ్డప్పుడు ఇది ఏం పెట్టలేదు కాబట్టి అట్లా చూపిస్తుంది. ఏమైనా పెట్టినాకనే పవర్ ఇక్కడ ఎంత హై లెవెల్ లో లెవెల్ అనేది చూపిస్తారు అన్నట్టు. నేను మీకు చూపిస్తాను చూడండి. మనకు ఈ బాక్స్ మీద మొత్తం డీటెయిల్స్ అనేవి ఇచ్చారు అన్నట్టు. టెక్నికల్ స్పెసిఫికేషన్స్ అంటే ప్రోడక్ట్ నేమ్ వచ్చేసి పవర్ హుబ్ అంటే ఇది కరెంట్తో చేసేది కాబట్టి. మోడల్ నేమ్ అంటే ర్యాపిడ్ ప్లస్ అంటే ఇది మనకు BETTERFLY RAPID power hub అన్నట్టు. వోల్టేజ్ అంటే 220 నుంచి 240 వరకు AC 50 ZH అని ఇచ్చారు. పవర్ కార్డ్ అంటే 1.5 మీటరు 3 పిన్ ప్లగ్ అంటే ఇది దీని పొడుగు అనేది ఒక మీటర్ నుంచి 1 మీటర్ 5 మీటర్ నుంచి ఇట్లా ఇచ్చిర్రు. 3 పిన్నులు ప్లగ్ అన్నట్టు ఇది.
టెంపరేచర్ రేంజ్ అనేది 70 డిగ్రీస్ నుంచి వెళ్ళి 270 డిగ్రీస్ వరకు ఇచ్చారు. పవర్ రేంజ్ ఇగో 1700 నుంచి వెళ్ళి 1700 వరకు అని ఇచ్చారు అన్నట్టు, అంటే 100 నుంచి వెళ్ళి 1700 వరకు. టైమర్ ప్రజెంట్ అంటే 3 hours to 24 hours, అంటే ఒక రోజులో 3 గంటల కంటే ఎక్కువ సార్లు 3 గంటల కంటే ఎక్కువ టైమ్స్ వాడరాదు అన్నట్టు. 3 గంటలు వాడినాక మళ్ళీ మనం ఒక 15 నుంచి వెళ్ళి 20 నిమిషాలు ఈ మనం ఆఫ్ చేసుకున్నాక వాడుకోవాలి. మెనూస్ కూడా ఇక్కడ కూడా ఇచ్చారు, మళ్ళీ మనకు ఏం చేసుకోవాలనేది మొత్తం డీటెయిల్స్. ఇగో ఇక్కడ ఇది ఎక్కడ మనం ఎక్కడ దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసిరు, ఎలా రెడీ చేసిరు, ఎవరు రెడీ చేసిరు అనేది దీని మీద మొత్తం డీటెయిల్స్ అనేవి ఇచ్చారు. ఇప్పుడు నేను గురించి అయితే మొత్తం చెప్తాను చూడరు. ఇదైతే బటర్ఫ్లై ఇండక్షన్ చూడుర్రి, ఎట్లుంది, మంచిగా ఉందా, మస్తు ఉన్నది. ఇది పవర్ కేబుల్, పవర్ కేబుల్ బాగా చిన్న ఉంది, బాగా లెంతీగా లేదు. మనకు ప్లగ్ పెట్టుకునే కాడికైతే పెద్దగానైతే అందదు, ఓన్లీ చిన్నగా పెట్టుకునే వరకు అయితే అయింది. ఇది కొంచెం పెద్దగా ఇస్తే అయిపోవు కదా, మంచిగా ఉండు. ఈ కేబుల్ ఆన్ చేసుకొని పెట్టుకునేది. దీనిపైన ఇచ్చిర్రు చూడండి ఫీచర్స్, ఇక బటర్ఫ్లై ఇండక్షన్ అనేది. మేము ఛాయ్ పెట్టినాం మొన్న, ఇగో ఛాయ్ దీని మీద వంగి బటర్ఫ్లై ఛాయ్ మరకలు పడ్డాయి. నేను ఎంత చూసినా కానీ పోలేదు. ఇగో గిట్లుంటుంది. మనం దీన్ని వంట చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి, ఇవి అనేది పొంగనీయద్దు. పొంగనిచ్చినాక ఇవి అనేది బ్యాక్ సైడ్ ఇంట్లో పోతాయి, ఫ్యాన్లకు పోతాయి, ఇటు పోతుంది. అందుకే జాగ్రత్తగా వంట చేయాలి చేసేటప్పుడు. ఇగో on off button, functions, plus minus, fuse, timer అనేది ఇక్కడ ఇచ్చారు. Milk, gravy, slow cook, rice, deep fry, hot pot, roti, dosa. నేనైతే దీని మీద ఏమేమి వంటలు చేసిన అనేది మీకైతే మొత్తం చూపిస్తాను చూడండి. ముందుగా దీన్ని ఎలా వాడకూడదు అనేది చెప్తాను ప్రికాషన్స్, ఎందుకంటే మనం తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తుంటాం కదా, అందుకే అన్నమాట. ముందు దీని మీద అన్ని గంజులు కానీ యాక్సెప్ట్ చేయదు, ఓన్లీ స్టీల్ పాత్రలే యాక్సెప్ట్ చేస్తుంది. అంటే స్టీలు గంజులు అవి అలాంటివి యాక్సెప్ట్ చేస్తుంది. మనం ఫ్యాను వేసే వంట చేసేటప్పుడు ఫ్యాన్ వేసుకొని చేయరాదు. అండ్ మనకు కరెంట్ పోయినా కూడా ఇది పని చేయదు అన్నమాట. ఇది ఒకటి మైనస్ పాయింట్. 3 గంటల కంటే ఎక్కువ సార్లు వాడరాదు. మళ్ళీ వంట చేసిన తర్వాత మనం ఇక్కడ వంట చేసినాక వెంటనే ఇట్లా చేయి పెట్టినా అనుకోర్రి, ఎర్త్ కానీ ఇట్లా మనకు చేయి కాలుతుంది. అందుకే వంట చేసినాక వెంటనే మనం దీన్ని ముట్టుకోవద్దు. స్టీల్ గిన్నెలు పెట్టినప్పుడు మనం వేడవుతుంది కదా, అతి ఏ వంటలు చేసినా కూడా మనం టకటక వేసుకున్నాక ఆన్ ఆఫ్లో కంట్రోల్ పెట్టుకొని చేసుకుంటాం కదా, వెంటనే మనం మెయిన్ స్విచ్ అనేది ఆఫ్ చేయకూడదు. అంటే మనం ఈ ప్లగ్ అయితే ఎక్కడ పెడతామో అక్కడ వెంటనే ఆఫ్ చేయొద్దు. ఇక్కడ ఫ్యాన్ అనేది తిరుగుతూ రన్ అవుతుంది కదా, ఈ ఫ్యాన్ అనేది కూల్ కావడానికి ఆటోమేటిక్గా దాని అదే కూల్ అయిపోతుంది. అప్పుడు మనం మెయిన్ స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి ఇక్కడ ఆఫ్ చేసుకున్న ఏం కాదు, ఆన్ అనేది ఇక్కడ ఆఫ్ అయిపోతుంది. మెయిన్ స్విచ్ ఇక్కడ ఆఫ్ చేయకుంటుంటే మనం ఎంత ఇది అనేది ఎంత వేడై మనకు వంట చేసి రెడీ పెడుతుందో ఈ లోపల ఫ్యాన్ అనేది తర్వాత ఇదంతా కూల్ అవ్వడానికి ఫ్యాన్ తిరిగి మళ్ళీ చల్లారిపోతుంది అన్నట్టు. అప్పుడు ఇది ఆఫ్ అవుతుంది. ఆ తర్వాత మనం మెయిన్ స్విచ్ అనేది ఆఫ్ చేసుకోవాలి.
ఇంకోటి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. సింగిల్గా ఉన్న బ్యాచిలర్స్ వాళ్ళకి, మనం గుడికి పోయినా, కిరాయిలకు పోయినా, కార్లో పోయినా, బస్సులో పోయినా, ట్రావెలింగ్ పోయినా, ఎటు పోయినా కూడా దీన్ని మనం ఎటంటే అటు పట్టుకొని పోవచ్చు. ఎందుకంటే ఇది కిలోన్నర కంటే ఉంటుంది, లైట్ వెయిట్ అన్నట్టు. ఇది చాలా మంచిగా ఉంటుంది. స్టవ్ అయిపోయినప్పుడు ఉపయోగించుకోవచ్చు మనం. ఒకవేళ వర్క్ చేసుకున్నప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు. వర్క్ చేసేటప్పుడు ఎట్లా అంటే మనం వర్క్ ఫ్రమ్ ఏం చేసుకున్నా కూడా ఇక్కడ మనం ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకున్నా కూడా ఇంకో పక్క మనం దీన్ని పెట్టుకొని దీనిపైన అయితే వంట చేసుకోవచ్చు. అంటే హైదరాబాద్లో ఉండేటోళ్ళకి మనం రూమ్లో వంట చేసుకుంటారు, సింగిల్గా ఉండే బ్యాచిలర్స్కి అయితే ఇది మస్తు ఉపయోగపడుతుంది. దీని మీద అయితే నేను అన్నం వండిన, పప్పు చేసిన, పాలు చేసిన, నీళ్ళు వేడి చేసిన, ఇడ్లీలు చేసిన, చాయ్ పెట్టిన, రొట్టె చేసిన, పూరీలు చేసిన, ఆలుగడ్డలు ఉడకబెట్టిన, కోడిగుడ్లు ఉడకబెట్టిన, ఇవన్నీ స్టీల్ గంజులనే చేసిన అన్నట్టు. స్టీల్ పాత్రలు ఏమేమి ఉంటాయో మనం అవిట్లనే చేసుకోవాలి. అవన్నీ ఎట్లా చేసిందో నేనైతే వీడియోలో చూపిస్తాను, చూడండి.
మేము ఎక్కడ తీసుకున్నాం అనేది స్లిప్ తీసుకున్నాం. ఇదైతే 1 ఇయర్ వరకు వ్యారంటీ ఉంటుంది. చూడండి, ఇదిగో చూడండి, 2వ నెల 27 డేట్ నాడు తీసుకున్నాం.
మనం ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా దానికి ఒకటి బుక్ అనేది వస్తుంది కదా, ఇలా చిన్నది, ఇందులో డీటెయిల్స్ అన్నీ ఇస్తారు అన్నట్టు చూడండి.
కానీ అన్నం ఉడకబెట్టినప్పుడు అయితే తీయలేదు, అది మిస్ అయిపోయింది.
ఇదిగోండి, నేను ఏమేమి చెప్పినా ఇవన్నీ ఇందులో ఉన్నాయి. ఈ పేజ్లో ఇవి ఉన్నాయి. నెక్స్ట్ పేజ్లో ఎట్లా ఆడుడు, ఏం చేసుడు, ఈ బటన్స్ ఏంది, దీని గురించి డీటెయిల్స్ అనేవి మొత్తం వచ్చినాయి. దీన్ని ఏమేమి పాత్రలు వాడాలి, ఏమేమి వాడాలి అనేది, not suitable cookware, suitable cookware, ఇగో ఇందులో అన్నీ ఇచ్చిర్రు. ఇవన్నీ మొత్తం ఇది మనం ఏది కొన్నా కూడా ఇలాంటి ఇత్తడి కూడా వారేసుకోకుర్రి. అండ్ దీని మీద మొత్తం చదివినాక చూసినాకనే వాడుర్రి. ఇది మనం మంచిగా వాడుకోవచ్చు, ఎక్కడికంటే అక్కడికి తీసుకోవచ్చు. మంచి ఫ్యాన్ వేసి కూడా హాయిగా వంట చేసుకోవచ్చు.
మేమైతే ఇది ఓపెన్ చేసినప్పుడు అయితే కొబ్బరికాయ కొట్టించినాం మా చైత్రతోని. కొబ్బరికాయ కొట్టించినాకనే వంట చేసినాం, ఎందుకంటే ఇది కరెంటు పోయేది కదా, అట్లనే చేయాలన్నట్టు. మనం ఏది కొత్తగా పని చేసినా కూడా చేయాలి, ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టాలి దేవునికి మొక్కుకొని.
పాలు స్టీమ్ గంజు పెట్టాలి.
మేమైతే ముందుగా పాలు వేడి చేసినాం, హోమాలు పెట్టి బొట్లు పెట్టుకొని అందరికి బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టి ఓపెన్ చేసినాం. నేనైతే ముందుగా పాలు వేడి చేసిన చూడండి. పాలు అనేది టెంపరేచరు ఇందులో పాలకు లైట్ వెలుగుతుంది కదా చూడుర్రి, నేను మంచిగా క్లియర్గా మీకు చూపిస్తున్నాను. తర్వాత నీళ్ళు కూడా కాగబెట్టి చూసిన ఒకసారి, పాలు కూడా వంగనీయకుండా చూసుకొని. నీళ్ళకైతే ఏం కాదు, కాకపోతే స్టీల్ గంజు కింద నీళ్ళ పదన ఉండకుండా ఇది పెట్టుకొని చూడుర్రి. మస్తు హైయెస్ట్ ప్రైస్ ఎక్కువనేమో 1700 నుంచి ఇప్పుడు నేను తక్కువ పెడుతున్నా. నీళ్ళకి అంత వేడి అవసరం లేదు. మేమైతే అవి తాగడం కోసం పెట్టుకున్నాం. మా పాపకు వేడి చేసడం కోసం నేనైతే ఒక 400 నుంచి 800 పెడతా. 5 నిమిషాలు 6 నిమిషాలు కాగినాకనైతే తీసి స్నానం చేపిస్తాం మా పాపకి. మనకు స్టవ్ అనేది సేఫ్ అవుతుంది కదా, గ్యాస్ మనకు అసలే మనకు కరెంట్ మనకు రేషన్ కార్డు లేదు కాబట్టి అట్లా. ఇది పెసరపప్పు చూడుర్రి, ఫస్ట్ పెట్టినప్పుడు ఎట్లుంది, ఉడికినప్పుడు ఎట్లుంది నేనైతే తీసి చూపిస్తున్నాను. మస్తు మెత్తగా ఉడికింది, మంచిగా ఉడికింది. నేనైతే ఫుల్ సార్లు పప్పు వేసిన, కందిపప్పు వేసిన, పెసరపప్పు వేసిన, ఆలుగడ్డలు ఉడకబెట్టిన, కోడిగుడ్లు ఉడకబెట్టిన దీని మీద. కాకపోతే అవన్నీ తీయలేదు వీలైనంత వరకు. కందిపప్పుని పెసరపప్పు తీసిన, ఎందుకంటే మనం రోజు ఎక్కువ అన్నము, పాలు, నీళ్ళు, చాయ్, పెసరపప్పు, కందిపప్పులు ఇవే చేస్తాం కదా, అందుకే నేను చూపించిన. ఇవి లో లెవెల్లో మనకి ఇక్కడ ఫంక్షన్స్ కూడా ఉంటాయి. ఎట్లా చూడుర్రి ఎట్లా ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది కదా. కాకపోతే ఎక్కువ స్పీడ్ పెట్టుకోకుర్రి. ఈ పప్పుది కూడా వాటర్ అనేది నీళ్ళు అనేవి పొంగి దీనిని వాడంత ఫ్యాన్లోకి వెళ్తే మంచి నీట్గా వాడుకోవాలి.
పడ్డాక కూడా వెంటనే క్లాత్ పట్టి తుడవకుర్రి, ఫ్యాన్ మొత్తం చల్లన్నాక చేతి పెట్టినా కానీ కాలిపోతుంది. స్టీల్ గంజి కాలదు, ఆ స్టీల్ గంజి పెట్టిన కింద పాత్ర కాలుతుంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. క్లాత్తో వాటర్ పడ్డ కూడా తర్వాత స్టీల్ గంజి తీసేసినాక క్లాత్ పట్టి తుడుచుకోర్రి. చాయ్ పడ్డా ఏది పడ్డా కూడా, పాలు పడ్డా కూడా. మా అయితే పాలు పొంగినాయి, చాయ్ పొంగినాయి, ఇంకేం పొంగలేదు. కొంచెం నేను జాగ్రత్తగానే తీసుకున్నా. నేనైతే వంట చేసుకునే దగ్గరనే సేఫ్టీగా పెట్టుకున్నా. ఎప్పుడన్నా ఒకసారి ఇగో ఇట్లా కింద పెట్టుకొని చేసిన. రొట్టెలు పెట్టి కూడా ట్రై చేసిన, ఒక 2-3 రొట్టెలు కాల్చిన. కాకపోతే ఇది ఇక దీని మీద ఎందుకని నేను మళ్ళీ దాని మీద మా పొయ్యి స్టవ్ మీదనే కాల్చుకున్నా. మనకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు లేని వాళ్ళకు సిలిండర్ బుడ్డి కూడా ఫ్రీగా రాదు 500కి. మనలాంటి వాళ్ళకైతే ఇది మస్తు ఉపయోగపడుతుంది. నేను అందుకే ఇది తీసుకొచ్చుకున్నాం. రొట్టెలు 2-3 కాల్చినాం. ఇది అటు ఇటు పేనం అనేది అటు ఇటు ఉరుకుతుంది. ఆయిల్ పోసుడు కష్టమైంది నాకు, ఫస్ట్ టైం కదా, అందుకోసమే మళ్ళీ నేను స్టవ్ మీద కాల్చుకున్నా. రొట్టెలు చేసినాం. పూరీలు కూడా మన స్టీల్ గంజు స్టీల్ ఏమన్నా ఉంటే అందులో నూనె పోసుకొని కూడా పూరీలు అనేటివి కాల్చుకోవచ్చు అన్నట్టు. తర్వాత ఒకసారి ఇడ్లీలు కూడా ట్రై చేసినాం. మా ఇడ్లీ పాత్ర అనేది స్టీల్ది కాబట్టే మంచిగా వచ్చినాయి. పవర్ చూడుర్రి 1000 నుంచి 200 వరకు నేను తక్కువ చేసిన. అగో ఆ లైట్ వెలుగుతుంది చూడుర్రి, అది హాట్ పుట్ అంటే ఏది వేడి చేస్తాం అందులోకి వస్తుంది. ఫంక్షన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు నేను ఇడ్లీలు పెట్టినా కాబట్టి ఇడ్లీలు కూడా మస్తు స్మూత్గా వచ్చినాయి. మా స్టీల్ పాత్రనే, బుగ్గండి పాత్ర ఉన్న వాళ్ళు అయితే పెట్టుకోకూడదు. నేనైతే మా స్టవ్ పక్కకి ఇది ఇట్లా ఫ్లెక్సిబుల్గా పెట్టుకున్నా, మంచి దగ్గర ఉండేటందుకు మంచిగా ఉంది తలకగా. ఇటు నేను ఇవన్నీ మూడు ఒకటేసారి చేసుకుంటాను. మూడు పొయ్యిలు ఆన్ చేస్తే టకటక ఒకదాని మీద అన్నం, ఒకదాని మీద పప్పు, గిట్లా ఏమైనా టిఫిన్స్ చేయాలంటే టక టక చేసుకున్నాను. నేనైతే అన్ని ఇదైతే మంచిగా యూజ్ అయింది నాకు. మీకు కూడా యూజ్ అయితే మంచిగా తీసుకోర్రి, నచ్చితే కొనుక్కోర్రి. ఇగో లో ఫ్లేమ్లో పెట్టుకున్నా. నేనైతే ఒక 10 నుంచి 20 నిమిషాలు పెట్టిన అంతే, మస్తు తొందర ఉడికినాయి. తీసి.